ఎందుకంటే విద్యుత్ కరెంటు సరిగ్గా రావడం లేదు లో వోల్టేజ్ వచ్చి మోటార్ కాలిపోతా ఉన్నాయి యూరియా ఎందుకంటే మన జిల్లాలో ఎక్కువ మొత్తంలో ఈసారి మొక్కజొన్న ఎక్కువైంది యూరియా కొరత ఎప్పుడే ఎక్కువ ఉంది మళ్ళీ మార్కెట్లో బ్లాక్ చేస్తూ ఎక్కువ రేట్ చేస్తాం భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి వినోద్ పత్రం సమర్పించడం జరిగింది ఆర్డిఓ గారికి ఎందుకంటే వారు కలెక్టర్ గారు వెళ్ళిపోవడం వల్ల ఆర్డిఓ గారికి వినోద్ పత్రం సమర్పించడం జరిగింది భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున ఎందుకోసం అంటే జిల్లాలో మొదలు ఖరీఫ్ సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది స్టార్ట్ అయినా కూడా ఇప్పటి వరకు ఎరువులు యూరియా కొరత ఎక్కడికక్కడ యూరియా కొరత ఉండడం వల్ల రైతులు ప్రైవేటు దళారులకు దళారుల దగ్గరికి వెళ్ళి అత్యధిక రేటుతో కొనవలసిన పరిస్థితి ఏర్పడతా ఉంది ఒక పక్క రైతు ప్రభుత్వం అని చెప్తూ రైతులకు అన్ని రకాలుగా ఫ్రీగా ఇస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇవ్వలేకపోయినారు అట్లాగే జూలై మాసం వచ్చింది రైతు బంధు ప్రతి ఎకరాను ఏడు వేల ఐదు వందల రూపాయలు అన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటి వరకు రైతాంగానికి రైతు బంధు వేయలేకపోయినారు అట్లాగే జిల్లాలో పెద్ద ఎత్తున ఇరవై నాలుగు గంటలు ఇస్తా అన్నటువంటి కరెంటు కరెంట్ ఇరవై నాలుగు గంటలు కాదు పన్నెండు గంటలు కూడా కరెంట్ ఇవ్వలేనందున దానికి తోడు నాణ్యత లేక లో వోల్టేజ్ కారణంగా ఇప్పటి వరకు జిల్లాలో సుమారు రెండు ఈ నాలుగు రోజుల నుంచి పదకొండు వందల ఎనభై ఆరు మోటార్లు కాలిపోవడం జరిగింది ఒక్క మోటార్ కాలిపోతే నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఒక్క మోటార్ ఖర్చు అవుతా ఉంది కనుక ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని రైతాంగానికి ఇస్తా ఉన్నటువంటి పథకాలన్నింటినీ కూడా వెను వెంటనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి అట్లాగే రైతు బంధుని వెంటనే రైతులకు జులై జూలై స్టార్ట్ అయింది కనుక రైతులు నాట్లేస్తూ ఉన్నారు కనుక రైతులకు పెట్టుబడి సాయం కావాల్సింది వెంటనే రైతు బంధు వేయాలని జిల్లాలో ఉన్నటువంటి నాణ్యత రైతులకు ఇరవై నాలుగు గంటలు ఇస్తా ఉన్నటువంటి కరెంటుని వెంటనే రైతాంగానికి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలని అట్లాగే రైతాంగానికి పూర్తిగా ఎరువుల కొరత లేకుండా చూడవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం లేకుంటే భారతీయ జనతా కిసాన్ మోర్చా భారతీయ జనతా పార్టీ తరఫున రైతు వెంబడి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం